డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu Teachers Educational Academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోదు మిత్రులారా. ఇక విషయంలోనికి వస్తే hostel welfare officer test series అనేది may 5th అంటే ఆదివారం నాడు మార్నింగ్ 9 o'clock నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు ఓపెన్లో ఉంటుంది. ఎవరైతే hostel welfare officer test series రాయదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా ఫ్రీ గ్రాండ్ టెస్ట్ రాయండి. ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అనేది 150 బిట్లతోని 12 చాప్టర్ల నుంచి ప్రతి ఒక్క చాప్టర్ని కవర్ చేస్తూ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఈ ఒక్క ఫ్రీ గ్రాండ్ టెస్టే కాదు, చాలా ఫ్రీ గ్రాండ్ టెస్టులు త్వరలో మీ అందరికీ మీరు జూన్ 24వ తారీఖు నాటికి ఎగ్జామ్ రాబోయే నాటికి మీ అందరికీ కూడా ఫ్రీ గ్రాండ్ టెస్టులు ఉంటాయి. At the same time free టెస్టులు కూడా ఉంటాయని గమనించండి. At the same time Venu Teachers Educational Academy app యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి మీరు hostel welfare officer Telugu medium hostel welfare officer course ఉందండి. ఈ కోర్సుకు సంబంధించి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే కోర్సు తీసుకుంటారో వాళ్ళు ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు రాసుకోవచ్చు. చాలా బిట్లు. ఇంకొక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. మన కంటెంట్ ఏదైతే ఉందో మీకు తెలుగు అకాడమీ పుస్తకాలు, బిఎడ్ తెలుగు అకాడమీ పుస్తకాలలో మీకు ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం ఈ యొక్క బిట్స్ ఏవైతే ఉంటాయో ఈ బిట్స్ అన్నిటిని కూడా టెస్ట్ సిరీస్ రూపంలో నేను తీసుకొచ్చాను. ఎవరైనా సరే సార్ మాకు మెటీరియల్ లేదు, సార్ మేము ప్రిపేర్ అవ్వడం చాలా ప్రాబ్లంగా ఉంది అని ఫీల్ అయ్యే వాళ్ళు ఈ టెస్ట్ సిరీస్ రాస్తే ఇది లైన్ టు లైన్ నేను కవర్ చేయడం జరిగింది. మీకు ఒక అవగాహన రావడానికి అవకాశం ఉందని గమనించండి. మీరు అదంతా మ్యాటర్ చదివే పని లేదు, కేవలం ఈ టెస్ట్ సిరీస్లో ఉన్నటువంటి ఈ క్వశ్చన్స్ అన్నింటినీ సాల్వ్ చేసుకుంటూ పోతే, ఆ ఆన్సర్లో ఆ క్వశ్చన్లు మీరు చదువుకుంటూ పోతే మీకు ఒక అవగాహన రావడానికి అవకాశం ఉంది. కాన్సెప్ట్ ఫ్రేమింగ్గా ఉంటుంది మన యొక్క టెస్ట్ సిరీస్ అని గమనించండి. ఓకేనా? ఎల్లుండు అంటే మే 5వ తారీఖు నాడు మార్నింగ్ 9 నుంచి 5 వరకు టెస్ట్ ఓపెన్లో ఉంటుంది. ఆ ఒక్కరోజు మాత్రం ఓపెన్లో ఉంటుంది. ఎవరైతే టెస్ట్ సిరీస్ రాసుకున్నారో వాళ్ళకి రోజంతా కూడా వాళ్ళకి ఎప్పటికీ కూడా అందుబాటులో ఉంటాయని గమనించండి. ఇక్కడ కేవలం మొన్ననే స్టార్ట్ అయింది, ఒక 15 డేస్ బ్యాక్ మాత్రమే స్టార్ట్ అయింది. 2 యూనిట్లు కంప్లీట్ కావచ్చని, ఒక్కొక్క యూనిట్లో 15కి పైగా టెస్టులు ఉన్నాయి. ఒక్కొక్క యూనిట్లో 600కు పైగా బిట్లు నేను పెడుతున్నాను. సో గమనించండి. ఇప్పటికి 4th unit 3rd unit పెట్టాను. ఇందులో 600, 600, 1200 బిట్స్ వచ్చినాయి. ఇంకా తర్వాత ఆ యొక్క యూనిట్ యొక్క పరిధిని బట్టి మ్యాక్సిమం ఎన్ని బిట్లు పెట్టాలో అన్ని బిట్లు పెడుతున్నాను. దీన్ని మీరు ఉపయోగించుకుంటారని నేను అనుకుంటున్నా. సార్ మరి మేము ఎట్లా రాయాలి సార్, ఈ గ్రాండ్ టెస్ట్లు ఎట్లా రాయాలి సార్ అని అంటే, మీరు venu teachers educational academy యాప్ను ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా hostel welfare officer test series అని ఉంటుంది. అలా దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీకు ఫ్రీ కంటెంట్ అని లభిస్తుంది. ఇక్కడ ఈ ఫ్రీ కంటెంట్ రేపు మార్నింగ్ అంటే ఎల్లుండి మార్నింగ్ మే 5వ తారీఖు నాడు 9 నుంచి ఈవినింగ్ 5 వరకు మీకు ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు, ఓపెన్లో ఉంటుంది కాబట్టి దీన్ని గమనించండి మిత్రులారా. ఓకేనా? సో మరి ఈ గ్రాండ్ టెస్ట్లో మీరు ఎవరైతే మంచి మార్కులు తెచ్చుకుంటారో, ఎవరైతే ప్రిపరేషన్ కంప్లీట్ కాకపోయినా కానీ ఒక్కసారి మీరు గ్రాండ్ టెస్ట్ రాస్తే అసలు సిలబస్లో ఏ ఏ అంశాలు అడుగుతున్నారో మీకు ఒక అవగాహన రావడానికి అవకాశం ఉంటుందని మీరు గమనించండి. ఇక విషయంలోనికి వస్తే నేను ఎప్పట్లాగానే మీ అందరికీ కూడా ఈ యొక్క ప్రీవియస్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో ప్రీవియస్ క్వశ్చన్స్ యొక్క అనాలిసిస్ చేస్తున్నాను. సో దీన్ని గమనించండి. గతంలో నేను ఆల్రెడీ ప్రీవియస్ క్వశ్చన్స్కి సంబంధించిన 2 వీడియోలు చేసిన, ఎవరన్నా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియోస్ కూడా లింక్ ఇస్తాను, గమనించండి. At the same time hostel welfare officer test series యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత hostel welfare officer test series యొక్క లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని సద్వినియోగపరచుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా చాలామంది ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఫీల్ అవుతున్నారు, సార్ మాకు మెటీరియల్ మార్కెట్లో లేదు, అన్ని తెలుగు మీడియంలోనే లభిస్తున్నాయి, కనీసం టెస్ట్ సిరీస్ అన్న దొరుకుతుందంటే ఎవరు దొరకట్లేదు అని చెప్తున్నారు. వాళ్ళకి కూడా మంచిగా నేను ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కూడా టెస్ట్ సిరీస్ మన దగ్గర మన యాప్లో లభ్యంగా ఉంది, మీరందరూ కూడా తీసుకోండి. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సదా మీ సేవలో నేను ఉంటాను. ఎట్ the same time మీ అందరికీ కూడా ఇక్కడ ఫ్రీ కంటెంట్ ఇన్సైడ్ ఉంది, చూసుకోండి. తెలుగు మీడియం వాళ్ళకి కూడా 8 ఫ్రీ కంటెంట్ ఇన్సైడ్ అని ఉంది. అంటే మీరు ఇందులో మీరు చూసుకోవడానికి అవకాశం ఉండేటట్లుగా నేను ఫ్రీ కంటెంట్ కూడా పెట్టాను. మీరు ముందర ఫ్రీ కంటెంట్ చూసుకోండి. టెస్ట్లు ఏమైనా ఫ్రీగా, టెస్ట్లు కూడా ఫ్రీగా ఉంటాయి అందులో, అవి రాయండి, ముందుకు వెళ్ళండి. ఓకేనా మిత్రులారా? ఇక విషయంలోనికి వస్తే ఈ యొక్క hostel welfare officer పూర్వ ప్రశ్న పత్రాలకు సంబంధించి నేను గతంలో అనాలిసిస్ చేశాను. అయితే ఎట్లా అనాలిసిస్ చేశాను, ఎట్లా పడితే అట్లా కాదు, ఒక కాన్సెప్ట్ తీసుకొని ఆ కాన్సెప్ట్కి అనుగుణంగా నేను ఏం చేశానంటే ఈ ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నింటిని కూడా ఎనాలిసిస్ చేయడం జరిగిందని గమనించండి. ఓకేనండి. సో ఈ టెస్ట్లో, ఈ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో నేనేం ఎనాలిసిస్ చేయబోతున్నానంటే కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ మన తత్వవేత్తలు ఉన్నారండి, రూసో, జాన్ డ్యూయి, రవీంద్రనాథ్ ఠాగూర్, స్వామి వివేకానంద. ఓకేనా? వీళ్ళందరూ మన తత్వవేత్తలు ఎవరైతే ఉన్నారో, ఫిలాసఫర్స్, థింకర్, ఎడ్యుకేషనల్ థింకర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క తత్వాల్ని మన అందరికీ కూడా అందించడం జరిగింది. వీరి యొక్క బిట్స్ ప్రీవియస్లో ఎగ్జామినేషన్లో ఎట్లా ఇచ్చాడు అనేది మనం గమనించాలి. నేను ఆల్రెడీ గతంలో నేను యూట్యూబ్ షార్ట్స్ ద్వారా కానీ లేకపోతే వీడియోల ద్వారా కానీ గ్రంథాలు రచయితల గురించి నేను వీడియోస్ పెట్టడం జరిగింది, గమనించండి. సో అట్లాంటి బిట్లు ఎక్కువగా ఈ యొక్క తత్వవేత్తలు, ఆ యొక్క ఎవరైతే తత్వవేత్తలు ఉన్నారో వాళ్ళు రచించిన గ్రంథాల గురించి మిమ్మల్ని ప్రీవియస్ ఎగ్జామినేషన్ అడగడం జరుగుతుందని గమనించండి. సో ఇక్కడ గమనించినట్లయితే శాంతినికేతన్ స్థాపించినది ఎవరు? ఇది ప్రీవియస్ క్వశ్చన్ అండి, మీ అందరికీ తెలుసు, ఇది చాలా ఈజీ బిట్టు. శాంతినికేతన్ స్థాపించింది ఎవరనంటే రవీంద్రనాథ్ ఠాగూర్. ఓకేనా? సో రవీంద్రనాథ్ ఠాగూర్ ప్రధానంగా దేనికి సంబంధించినటువంటి వ్యక్తి అంటే ప్రకృతివాదానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారి యొక్క ప్రభావము మన భారతీయ విద్యా వ్యవస్థ మీద ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మన ప్రాథమిక పాఠశాలలు ఏవైతే ఉంటాయో ప్రాథమిక పాఠశాలలో రవీంద్రనాథ్ ఠాగూర్ గారి యొక్క తత్వము లేదా ఫిలాసఫీ ఏదైతే ఉందో చాలా ప్రభావవంతమైనటువంటి ప్రభావాన్ని చూపింది అని మీరందరూ కూడా గమనించాలి మిత్రులారా. సో కాబట్టి శాంతినికేతన్ స్థాపించింది ఎవరంటే రవీంద్రనాథ్ ఠాగూర్ అని గమనించండి. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ప్రకృతివాదానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఓకేనండి. సో ఇతను గీతాంజలి అనే గ్రంథాన్ని కూడా రచించిండు. గ్రంథాలు రచయితలు ఏవైతే ఉంటాయో వారి యొక్క తత్వవేత్తల యొక్క గ్రంథాలు రచయితలు నోట్ చేసుకోవటం మర్చిపోదు మిత్రులారా. ఇక తర్వాత నెక్స్ట్ మనం చూడాల్సిందంటే the story of my experiments with truth అనే గ్రంథ రచయిత.
సత్యంతో నా అనుభవాలు అనే గ్రంథాన్ని రచించింది. సత్యంతో నా అనుభవాలు అనే గ్రంథాన్ని రచించింది ఎవరైనంటే మహాత్మా గాంధీ అని గుర్తుపెట్టుకోండి. సత్యంతో నా అనుభవాలు అనే గ్రంథాన్ని రచించింది ఎవరైనంటే మహాత్మా గాంధీ గారు రచించారండి. మహాత్మా గాంధీ గారు సత్యంతో నా అనుభవాలు అనే గ్రంథాన్ని రచించాడు, గమనించాల. ఓకేనా? ఇక్కడ కబీర్ ఇచ్చారు, నెహ్రూ ఇచ్చారు, ప్లేటో ఇచ్చారు, వీళ్ళందరూ కదండి Mahatma Gandhi. My experiment with truth, సత్యము, సత్యమేవ జయతే అనే పదం ఖచ్చితంగా వస్తుంది, గమనించాలి మీరు. ఓకేనండి. సో కాబట్టి ఈ యొక్క the story of my experiment with truth అనే గ్రంథాన్ని రచించింది మహాత్మా గాంధీ. గ్రంథాలు రచయితలు, మీరు తత్వవేత్తలు చదివేటప్పుడు వాళ్ళు ఏమైనా గ్రంథాలు రాశారా, ఆ గ్రంథాలన్నీ కూడా ఒక చోట రాయండి, తత్వవేత్త పేరు గ్రంథాలు రాయండి, మీరు ఎగ్జామినేషన్లో సక్సెస్ కావడానికి అవకాశం ఉందని గమనించండి. ఇక తర్వాత విద్య అనగా సంపూర్ణ జీవనం అనేది ఎవరి ఉద్దేశం? ఇక్కడ చూడండి, విద్య అనగా సంపూర్ణ జీవనం అనేది ఎవరి ఉద్దేశం అంటే హెర్బర్ట్ స్పెన్సర్ గారు చెప్తారండి. విద్య అనగా సంపూర్ణ జీవనం అని ఎవరు చెప్పారనంటే హెర్బర్ట్ స్పెన్సర్ చెప్పారు, గమనించండి. ఇక తర్వాత నెక్స్ట్, అంటరానితనం పాపం అన్న వ్యక్తి ఎవరు? అంటరానితనం పాపం అన్న వ్యక్తి ఎవరు? చూడండి, అంటరానితనం మహానేరం. ఓకేనా? ఆర్టికల్ 17 చెబుతుంది అంటరానితనం మహానేరం అని చెబుతుంది ఆర్టికల్ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 17. భారత రాజ్యాంగంలో విద్యా విలువలకు సంబంధించి మనకి ఇచ్చారు. ఆర్టికల్ 14 సమానత్వాన్ని గురించి చెబితే ఆర్టికల్ 17 అనేది అంటరానితనం గురించి చెబుతుంది. దీనికి సంబంధించి భారత రాజ్యాంగంలో అంటరానితనాన్ని గురించి మనకి మనం చట్టాన్ని కూడా తీసుకురావడం, భారత రాజ్యాంగంలో దానికి సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం కూడా జరిగిందని గమనించాలి. సో ఈ యొక్క ఆర్టికల్ 17 మీద ఎవరి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందనంటే మహాత్మా గాంధీజీ గారి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందని గమనించండి. సో కాబట్టి ఇక్కడ అంటరానితనం పాపం అన్న వ్యక్తి ఎవరయ్యారంటే మహాత్మా గాంధీ, గమనించండి. అంటరానితనం పాపం అన్న వ్యక్తి మహాత్మా గాంధీ, గమనించాలి మిత్రులారా. ఓకేనా? చూడండి, ఇక్కడ సింపుల్గా ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, జవహర్లాల్ నెహ్రూ వీళ్ళు ఆ మాటల జోలికి బోరు. ఎందుకంటే ఎవరైతే ఫిలాసాఫికల్గా మాట్లాడతారో, ఎవరైతే వారి యొక్క తాత్విక ఆలోచన చింతన అనేది మన భారతీయ విద్య విధానం మీద ఉంటుందో వాళ్ళ గురించి మనం ప్రధానంగా మాట్లాడుతాం. ఇంకొక విషయం మీరు గమనించండి, మీకు తత్వవేత్తలు ఇచ్చినప్పుడు గాంధీజీ గారి గురించి ఇచ్చారు మనకి ఫిలాసఫర్లో, మిగతా వాళ్ళ గురించి మనకి ఇవ్వలేదు. ఇట్లా ఎలిమినేషన్ ప్రాసెస్లో కూడా మీరు మహాత్మా గాంధీ అని గుర్తుపెట్టుకోండి మీకు తెలియకపోతే ఇఫ్. ఓకేనా? తర్వాత నెక్స్ట్, నేడు భారత్లో ప్రాథమిక విద్య ఎవరి విద్యాతత్వాన్ని ప్రతిబింబిస్తుంది? ముందే చెప్పుకున్నాం, రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క విద్యాతత్వం అనేది భారతీయ విద్యా విధానం మీద చాలా ఎక్కువగా ఉంది అని గమనించండి. రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క విద్యాతత్వం అనేది భారతీయ విద్యా వ్యవస్థ మీద, విద్యా విధానం మీద ప్రాథమిక స్థాయిలో ఎక్కువగా ఉంది అని గమనించాలి. ఎందుకంటే ప్రాథమిక స్థాయిలో విద్యార్థులు స్వేచ్ఛను కోరుకుంటారు.
ఓకేనా? స్వేచ్ఛకు ప్రాధాన్యత ఇవ్వమని చెప్పిన వ్యక్తి. పిల్లలందరూ కూడా ప్రకృతిలోకి వదిలిపెట్టండి, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చదువుకోనండి. ఓకేనా? ఒకటి చెట్టు మీద, ఒకటి పుట్ట మీద, ఒకటి మట్టిలో ఎక్కడో చోట కూర్చోండి, కానీ మొత్తం మీద నేర్చుకోమని చెప్తాడు ఎవరంటే రవీంద్రనాథ్ ఠాగూర్. ఓకేనా? విద్యార్థికి పూర్తి స్వేచ్ఛనివ్వాలని చెప్తున్నాను. అదేవిధంగా ఆధునిక బోధనా పద్ధతులన్నీ కూడా విద్యార్థి కేంద్రీకృతంగా ఉన్నాయి, విద్యార్థికి స్వేచ్ఛనివ్వాలని చెప్తున్నాయి. సో కాబట్టి నేడు భారత్లో ప్రాథమిక విద్య ఎవరి విద్యాతత్వాన్ని ప్రతిబింబిస్తుందంటే రవీంద్రనాథ్ ఠాగూర్ విద్యాతత్వాన్ని ప్రతిబింబిస్తుందని గమనించండి. ఇక తర్వాత విద్య సామాజిక విధానంలో ఉండాలని నొక్కి చెప్పింది ఎవరు? గుర్తుపెట్టుకోరు. ఇక్కడ చూడండి ఆప్షన్స్ గమనించినట్లయితే Swami Vivekananda, Rousseau, John Dewey, Pestalozzi. విద్యా సమాజం, విద్యా సమాజం, school is a miniature society. సమాజం అనే పేరు వస్తే, విద్య అనే పేరు వస్తే గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా జాన్ డ్యూయి ఉంటాడు. ఓకేనా? School is a miniature society అని చెప్పింది ఎవరంటే జాన్ డ్యూయి. ఓకేనా? డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ అనే గ్రంథాన్ని రచించింది John Dewey. My pedagogy creed అనే గ్రంథాన్ని రచించింది జాన్ డ్యూయి. ఓకేనా? అంటే జాన్ డ్యూయి గారి యొక్క ఈ అన్ని గ్రంథాలలో కూడా ఈ యొక్క జాన్ డ్యూయి గారు ఏం చెప్తారంటే విద్యా సమాజాన్ని గురించి ఎక్కువగా మాట్లాడతారు. అంటే ఈ యొక్క పాఠశాల ఏదైతే ఉందో పాఠశాలను చిన్న మోతాదు సమాజంగా అభివర్ణించినటువంటి వ్యక్తి కూడా జాన్ డ్యూయే. గమనించాలి. School is a miniature society అని చెప్పాడు జాన్ డ్యూయి గారు. సో కాబట్టి విద్యను సామాజిక విధానంలో ఉండాలని నొక్కి చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే ఇక్కడ మీరు గమనించండి జాన్ డ్యూయి అని గమనించాలి మిత్రులారా. ఎవరు ఆ వ్యక్తి ఎవరంటే జాన్ డ్యూయి. ఇక తర్వాత నెక్స్ట్, ఇక మరి ఇక్కడ మీకు జతపరచడాలు వస్తాయండి మిమ్మల్ని ఎగ్జామినేషన్. ఇప్పుడు టీఎస్పిఎస్సి వాళ్ళ యొక్క లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే క్రింది వానిలో సరికానిది లేదా జతపరచండి లాంటి బిట్లు ఎక్కువగా ఇస్తున్నాడు. సో కాబట్టి మనం ఇక్కడ క్రింది జతలలో ఏవి సరైనవి అని చెప్పి అడిగాడు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నలుగురు విద్యావేత్తల గురించి ఇచ్చారు, విద్యా తత్వవేత్తల గురించి, ఎడ్యుకేషనల్ ఫిలాసఫర్స్ గురించి ఇచ్చారు. ఏంటి అందులో మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే స్వామి వివేకానంద. వివేకానంద ధ్యానం గురించి చెప్పాడు, ఓకే. తర్వాత మహాత్మా గాంధీ చేతి పని, ఓకేనా, బేసిక్ ఎడ్యుకేషన్ అదే కదా, క్రాఫ్ట్ లేదా చేతి పని, బేసిక్ విద్యా విధానం, ఓకేనా, వార్తా విద్యా విధానం మనం ప్రధానంగా మాట్లాడుకుంటాం. కాబట్టి ఎంకే గాంధీ బేసిక్ ఎడ్యుకేషన్ ఈ రెండు సరైనవే. రవీంద్రనాథ్ ఠాగూర్ యోగా గురించి మాట్లాడలేదు, శ్రీ అరవిందో ఉపన్యాసం గురించి మాట్లాడలేదు. కాబట్టి క్రింది జాతులలో ఏవి సరైనవంటే వివేకానంద ధ్యానం గురించి చెప్పిండు. ఎందుకనంటే మానసిక ఆధ్యాత్మిక శక్తులన్నింటినీ కూడా బయటకు తీసుకురావాలంటే ధ్యానం అనేది ప్రధానమైనటువంటి మార్గం అని చెప్పినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. ఈ స్వామి వివేకానంద ధ్యానం గురించి చెప్పడానికి రామకృష్ణ పరమహంస యొక్క ప్రభావము స్వామి వివేకానంద మీద ఎక్కువగా ఉందని మీరు గమనించాలి. ఓకేనా. నరేంద్రనాథ్ దత్త స్వామి వివేకానందగా మారటానికి ధ్యానం ఎంతో ఉపయోగపడిందని మీరందరూ కూడా గమనించండి మిత్రులారా. సో ఈ విధంగా ఈ క్రింది జతలలో సరైనవి ఏంటంటే ఏ మరియు బి. ఇక్కడ ఆన్సర్లు కూడా ఇచ్చాడు, సరైన సమాధానం ఎంచుకోండి. ఇట్లా 4 ఇచ్చి మళ్ళీ దాంట్లో సరైన సమాధానాన్ని ఎంచుకోమని. అంటే ఇక్కడ చూడండి 8 స్టేట్మెంట్లు మీరు చదవాలంటే మీ సమయం మొత్తం కిల్ అవుతుంది ఎగ్జామినేషన్లో. ఇప్పుడు మామూలుగా మాట్లాడుతున్నప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ త్రూ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళినప్పుడు ఇది టైం కిల్లింగ్ లాంటి బిట్లు ఇవన్నీ ఇస్తాడు, గమనించాలా. మీకు తెలిసిన బిట్లు కూడా మీరు తప్పు పెట్టడానికి, కన్ఫ్యూజన్ చేయడానికి అవకాశం ఉంది. ఇట్లాంటి బిట్లు గమనించండి. సరైన సమాధానాన్ని ఎంచుకోండి అంటే ఏ మరియు బి మాత్రమే. మనం ఏ బి కదా, అదేవిధంగా ఏ మరియు సి, ఏ మరియు డి, సి మరియు డిలలో మనకి మొట్టమొదటి ఆప్షన్ అనేది కరెక్ట్. ఓకేనా? సో ఇట్లా మనకి తత్వవేత్తలు ఎవరైతే ఉన్నారో విద్యా తత్వవేత్తలు వారందరి గురించి కూడా ఎగ్జామినేషన్లో బిట్లు అడగడానికి అవకాశం ఉంది. సో ఇక ఇట్లాంటి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు ఎనాలిసిస్ అనేది నేను మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటా, మీరందరూ కూడా గమనించండి. Venu teachers educational academy యాప్లో తెలుగు మీడియం వారికి, ఇంగ్లీష్ మీడియం వారికి టెస్ట్ సిరీస్ అనేది అవైలబుల్గా ఉంది. మీకు కావాల్సిన వారి కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నా, ఆ లింక్ని క్లిక్ చేసి ఈ కోర్సు సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. Thank you అన్నడా.